Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన అయితే తను అనుకున్నదంతా తలకిందులు అవ్వడంతో చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛా, నా లైఫ్లో ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు. నేను చైతన్య ఎవరు ఏంటి వివరాలు తెలుసుకోకుండా చైతన్యాన్ని ప్రేమించాను. ప్రేమించిన చైతన్య కోసం నా కన్న వాళ్ళని కూడా వదులుకొని అతని కోసం వచ్చేస్తే ఇక్కడ నా లైఫ్ ఏమో ఇలా తగలబడింది. చైతన్యాన్ని నా చెప్పు చేతల్లో పెట్టుకొని ఈ ఇంటి మొత్తాన్ని కూడా శాసించాలి అనుకున్నాను. ఆ సునందాన్ని కూడా నా చెప్పు చేతల్లో పెట్టుకోవాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఏం జరిగింది, నేను ఏం చేయాలి అని జీవన చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జీవనకి ఒక ఆలోచన వస్తుంది. ఇలాంటి సమయంలో పెద్దమ్మ అయితేనే నాకు సరైన సలహాలు ఇస్తుంది అని వెంటనే ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రాగానే ఇందుమతి, ఇదేంటి ఈ జీవన ఫోన్ చేస్తుంది అంటే ఇక అక్కడ మొత్తం తన కంట్రోల్లోకి వచ్చుంటుంది అని ఇందుమతి ఫోన్ చేసి, ఏంటే ఇంకా ఈ పెద్దమ్మ గుర్తురాదేమో అనుకున్నాను, నీ మొగుడి మీద ప్రేమతో ఈ పెద్దమ్మ గుర్తురాదనుకున్నాను, కానీ బాగానే గుర్తున్నానే అని అంటే అప్పుడు జీవన, ఏంటి పెద్దమ్మ నువ్వు ఏమంటున్నావు అసలుకి, నువ్వు అనుకున్నట్టు ఇక్కడేం జరగలేదు అని అంటుంది. అది విని ఇందుమతి, ఏంటే ఏం జరగలేదు అంటే అని అంటే అప్పుడు ఇక జీవన రాత్రి జరిగిన విషయం మొత్తం కూడా ఇందుమతితో చెప్తుంది. పెద్దమ్మ, నేనే ఆదిత్యకి యాక్సిడెంట్ చేసిన విషయం చైతన్యకి తెలిసిపోయింది, అందుకోసమే పగ తీర్చుకోవడానికి నన్ను పెళ్లి చేసుకున్నాడు, కానీ నన్ను నిజంగా ప్రేమించి కాదు, నేను మోసపోయాను పెద్దమ్మ, అందుకే ఇక నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను, నేను మన ఇంటికి వచ్చేస్తాను అని జీవన అంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఇక్కడికి వస్తే వీళ్ళు మాత్రం నిన్ను ఇంట్లోకి రాణిస్తారు అనుకున్నావా? అస్సలకే రానివ్వరు, ఇక నువ్వు చావైనా బ్రతికైనా ఆ ఇంట్లోనే ఉండాలని చెప్తారు అని చెప్పగానే జీవన షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు నువ్వు అని అంటే, నిజమే చెప్తున్నానే, ఇక్కడ పరిస్థితులు అలా ఉన్నాయి, నువ్వు ఆ చైతన్య కోసం వీళ్ళందరినీ కాదనుకొని వెళ్ళిపోయావు, ఇప్పుడు మళ్ళీ అక్కడ చైతన్య మోసగాడని తెలిసి ఇక్కడికి వస్తే నిన్ను ఎలా రాణిస్తారనుకున్నావు అని అంటే అప్పుడు జీవన, మరేం చేయమంటావు పెద్దమ్మ, ఈ ఇంట్లో ఇక నేను ఉండలేకపోతున్నాను, చైతన్య ప్రేమ కోసమే ఇక్కడికి వచ్చాను, కానీ చైతన్య నన్ను మోసం చేశాడని తెలిసాక ఎలా ఉండమంటావు అని అంటుంది. ఓసి పిచ్చిదానా, ఇప్పుడే ఇప్పటికే ఏం మునిగిపోయిందే, నీ భర్త నీ చెప్పు చేతల్లోకి వచ్చేలా నేను చేస్తాను. ఎలాగో ఆ ఆదిత్య గాడికి కాళ్ళు లేవు కాబట్టి ఇక ఆనంది లైఫ్ కూడా అక్కడితోనే ఆగిపోతుంది. ఎప్పటికైనా ఆ ఇంటికి వారసుల్ని ఇవ్వాల్సింది ఇచ్చేది నువ్వే, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పగానే జీవన కూడా ఆలోచిస్తుంది. అవును పెద్దమ్మ, ఈ విషయంలో నేను ఆలోచించలేదు. ఇక ఆ కుట్టికి దాని మొగుడు ఎప్పుడూ వీల్ చైర్లోనే ఉంటాడు కాబట్టి పిల్లల్ని కనే అవకాశం లేదు. ఇప్పుడు ఎలాగూ చచ్చినట్టు అత్తయ్య గారి ఫోర్స్ వల్లనైనా చైతన్య నాకు దగ్గర కాక తప్పదు అని ఇక జీవన చెప్తూ ఉంటుంది. ఇందుమతి కూడా నేను చెప్పినట్టు ఫాలో అవ్వు, నేను చెప్పిన ప్లాన్లు అక్కడ అమలు చేసావంటే ఆ ఇంట్లో నీదే పై చేయి అవుతుంది అని ఇందుమతి జీవనకి ధైర్యం చెప్తూ ఉంటే జీవన కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరో పక్క ఆదిత్య రూమ్లో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే చాలా స్ట్రెస్గా వర్క్ ఎక్కువైనట్టు ఫీల్ అయిపోతూ ఉంటే ఇంతలోనే ఆనంది అక్కడికి వస్తుంది. ఏంటి ఆదిత్య గారు ఎందుకు అంతలా అలసిపోయారు అని అంటే, చాలా వర్క్ ఉంది ఆనంది, అవన్నీ సెటిల్ చేయాలి అంటే ఈ వర్క్ చేయాలి కదా, అందుకే అలసిపోయాను అని అంటాడు. అప్పుడు ఆనంది, ఏంటి ఆదిత్య గారు ఎప్పుడు ఆ కంప్యూటర్ ముందే కూర్చుంటే ఇలా ప్రెషర్స్ టెన్షన్సే పెరిగిపోతాయి, కాసేపు అలా ప్రకృతిని ఆస్వాదిస్తే మనసు కూడా కుదుట పడుతుంది అని చెప్పగానే ఆదిత్య, ఏంటి ఆనంది ఏమంటున్నావు నువ్వు అని అంటే, నేను ఏమంటున్నానో చెప్తాను కానీ మనం ఇప్పుడు ఒక చోటుకి వెళ్దాం పదండి అని అంటుంది. ఎక్కడికి ఆనంది, నాకు చాలా వర్క్ ఉంది అని అంటాడు. పర్వాలేదు ఆదిత్య గారు, వచ్చాక చేసుకుందరు కానీ అని ఆనంది బలవంత పెట్టడంతో ఆదిత్య కూడా సరే అని ఆనంది ఆదిత్యాలు ఇద్దరు బయటికి వెళ్తారు. ఇక ఆదిత్య, ఏంటి ఆనంది ఎక్కడికి వెళ్తున్నాను చెప్పడం లేదేంటి అని అంటే అప్పుడు ఆనంది, ఏమీ లేదు ఆదిత్య గారు, మీరు ఆ కంప్యూటర్ ముందు కూర్చొని చాలా స్ట్రెస్గా చాలా ప్రెషర్గా ఫీల్ అవుతున్నారు కదా, అందుకే కాస్తైనా ప్రశాంతంగా ఉంటుందని ఇలా బయటికి తీసుకొచ్చాను అని ఆనంది చెప్పగానే ఆదిత్య చాలా సంతోషపడతాడు. Thanks Anandi, నువ్వు నా స్ట్రెస్ గురించి ఇంత కేర్ తీసుకుంటున్నందుకు అని అంటాడు. ఇక ఆనంది కూడా మిమ్మల్ని నేను కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు ఆదిత్య గారు అని అంటుంది. ఇంతలోనే అలా వెళ్తూ ఉండగా ఆదిత్యకి బాగా దాహంగా ఉంటుంది. ఇక ఆదిత్య, ఆనంది బాగా దాహంగా ఉంది, వాటర్ బాటిల్ తెచ్చావా అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, లేదా ఆదిత్య గారు మర్చిపోయాను అని అటు ఇటు చూస్తూ ఉండగా దూరంలో ఒక షాప్ దగ్గర వాటర్ బాటిల్స్ కనిపిస్తాయి. ఇక ఆనంది, సరే ఆదిత్య గారు అక్కడ ఒక షాప్ ఉంది, నేను అక్కడికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొస్తాను అని చెప్పి ఆదిత్యాన్ని అక్కడే ఉంచి ఆనంది వాటర్ బాటిల్ కోసం షాప్ దగ్గరికి వెళ్ళి వాటర్ బాటిల్ తీసుకొని రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అలా ఆనంది వస్తూ ఉంటే తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ అనుకోకుండా కింద పడిపోతుంది. ఇక కింద పడిపోయి ఆ వాటర్ బాటిల్ దొర్లుకుంటూ వెళ్తూ ఉంటే ఆనంది ఆ బాటిల్ కోసమే బాటిల్ వెనకాల పరిగెడుతూ ఉంటుంది. రోడ్డుపై చూసుకోకుండా ఆనంది అలా పరిగెడుతూ ఉంటుంది. దూరంగా ఆదిత్య ఇదంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇంతలోనే రోడ్డుపై ఒక లారీ వేగంగా వస్తూ ఉంటుంది. అది గమనించిన ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆనందికి ఏదైనా జరుగుతుందేమో అని, ఆనంది లారీ వస్తుంది ఆనంది పక్కకి తప్పుకో అని అంటున్నా కూడా ఆనంది మాత్రం ఆ బాటిల్ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక లారీ ఒక్కసారిగా దగ్గరికి వస్తూ ఉంటే ఆదిత్యకి ఏం చేయాలో అర్థం కాక ఒక్కసారిగా ఆ వీల్ చైర్ మించి లేచి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆనంది చెయ్యి పట్టుకొని పక్కకి లాగేస్తాడు. క్షణంలో ఆనందికి పెద్ద ప్రమాదం అయితే తప్పిపోతుంది. ఇక ఆదిత్య ఆనందితో చాలా కోపంగా, ఏంటానంది రోడ్డుపై వెళ్తున్నప్పుడు చూసుకో అక్కర్లేదా, నేను రావడం క్షణం ఆలస్యం అయి ఉంటే ఇప్పుడు ఏం జరిగేదో తెలుసా అని ఆదిత్య ఆనందితో కోపంగా మాట్లాడుతూ ఉంటే ఆనంది మాత్రం ఆశ్చర్యంగా సంతోషంగా ఆదిత్య వైపే చూస్తూ ఉంటుంది. అది గమనించిన ఆదిత్య, ఏంటి ఆనంది నేను ఇంతలా మాట్లాడుతుంటే అలా సైలెంట్గా నవ్వుతున్నావేంటి అని అంటే అప్పుడు ఆనంది, ఆదిత్య గారు మీకు కంగారులో అర్థం అవ్వడం లేదు, మీరు నడుస్తున్నారు ఆదిత్య గారు, మీ కాళ్ళ మీద మీరు పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను కాపాడారు అని చెప్పగానే ఇక ఆదిత్య కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి తన కాళ్ళ వైపు చూసుకుంటాడు. ఇక తను నడుస్తున్నాడు అన్న విషయం తెలుసుకొని ఆదిత్య అయితే చాలా సంతోషపడతాడు. ఇక వెంటనే, అవునానంది నాకు నేను నడవగలుగుతున్నాను, నేను ఇక్కడికి పరిగెత్తుకొచ్చాను అని ఆదిత్య అటు ఇటు గెంతులు వేస్తూ ఉంటాడు. అది చూసి ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆదిత్య, పద ఆనంది, ఈ విషయం అమ్మ నాన్న చైతన్యకి చెప్తే వాళ్ళు ఎంతో సంతోషపడతారు అని ఆదిత్య చెప్పగానే అలాగే ఆదిత్య గారు పదండి వెళ్దాం అని వెళ్తూ ఉంటారు. అక్కడే ఉన్న వీల్ చైర్ని చూసి ఆనంది, ఆదిత్య గారు మరి ఈ చైర్ అని అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, ఇంకా ఆ చైర్తో మనకేం పనుంది ఆనంది, అక్కడే వదిలేసేయ్ అని అంటే, లేదా ఆదిత్య గారు అలా అనొద్దు, ఆ చైర్ మీకు ఇన్ని రోజులు ఎంతో సాయం చేసింది, మిమ్మల్ని మోసింది, అలాంటి చైర్ని ఇలా వదిలేయకూడదు అని అంటే అప్పుడు ఆదిత్య, మరి మనం ఏం చేసుకుందాం ఆనంది అని అడుగుతాడు. అప్పుడు ఆనంది, మీలా ఎంతోమంది ఉంటారు కదా ఆదిత్య గారు, వాళ్ళకి ఈ చైర్ని దానం చేద్దాం, వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు, ఇన్ని రోజులు ఈ చైర్ని వాడుకున్నందుకు మనకు కూడా ఎంతో కొంత తృప్తి ఉంటుంది అని ఆనంది చెప్పగానే ఆదిత్య చాలా సంతోషపడుతూ, నిజంగా నీది ఎంత గొప్ప మనసు ఆనంది అని చెప్పగానే ఇక ఆనంది చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే తర్వాత డ్రైవర్ని వచ్చి ఈ చైర్ని తీసుకురమ్మని చెప్దాం, మనం వెళ్దాం అని ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇక ఆదిత్య ఆనంది ఇంటికి వెళ్ళేసరికి సునంద, శశికాంత్, చైతన్య, జీవన అందరూ కూడా ఇంట్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఇంట్లోకి వచ్చి అమ్మ, నాన్న, చైతన్య అని పిలుస్తూ ఉంటాడు ఆదిత్య. ఇక ఆ పిలుపు విని అందరూ కూడా ఆదిత్య వైపు చూసేసరికి ఒక్కసారిగా చాలా సంతోషపడతారు. ఇక సునంద, శశికాంత్, చైతన్యాలు చాలా ఎమోషనల్ అయిపోయి చూస్తూ పరిగెత్తుకుంటూ ఆదిత్య దగ్గరికి వెళ్తారు. ఇక సునంద, రే ఆది, ఏంట్రా నీ చూస్తున్నది నిజమేనా, నువ్వు నడుస్తున్నావా అని అంటే అప్పుడు ఆదిత్య, అవునమ్మా నేను నడవగలుగుతున్నాను, ఇన్ని రోజులు మీరు నా కోసం ఎంతో బాధపడ్డారు, ఇక మీకు ఆ బాధ అవసరం లేదమ్మా అని ఆదిత్య చెప్తూ ఉంటే సునంద కూడా కన్నీళ్ళు పెట్టుకొని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక శశికాంత్ కూడా, రే ఆది, మళ్ళీ నిన్ను ఇలా చూస్తామని అనుకోలేదురా, మాకు రెండు కళ్ళు సరిపోవడం లేదు అని శశికాంత్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక చైతన్య కూడా, అన్నయ్య మళ్ళీ నీతో కలిసి ఆడుకుంటామో లేదో అని నేను ఎన్నోసార్లు ఏడ్చానన్నయ్య, కానీ ఇప్పుడు నాకు ఆ బాధ లేదు, మనం రేపటి నుండి ఆడుకుందామన్నయ్య అని చైతన్య అంటే తప్పకుండా రా అని ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక శశికాంత్, అయినా ఎలా రా ఇంత అద్భుతం ఎలా జరిగింది అని అడిగితే ఇక చై ఆదిత్య జరిగిన విషయం మొత్తం కూడా ఇంట్లో అందరికీ చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న జీవనకి మాత్రం చాలా కోపంగా ఉంటుంది. చా, ఇదేంటి ఇలా జరిగింది, ఈ ఆదిత్యగాడు జీవితంలో వీల్ చైర్ నుండి లేవడు అనుకున్నాం, కానీ ఇప్పుడు వాడికి కాళ్ళొచ్చాయి. నాకంటే ముందు ఆ ఆనంది జీవితమే బాగుపడేలా సంతోషంగా ఉండేలా ఉంది, ఏం చేయాలి అని జీవన కూడా చాలా కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక ఇలా జరుగుతూ ఉండగా సునంద శశికాంత్లు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శశికాంత్ సునందతో, సునంద, మన ఆదిత్య జీవితం ఏమైపోతుందో అని ఎంతో బాధపడ్డాం, కానీ వాడి లైఫ్లోకి ఆనంది వచ్చిన తర్వాత వాడు చాలా ఆనందంగా ఉన్నాడు. ఇప్పుడు మనం పెద్దవాళ్ళగా మన గౌరవం మర్యాద నిలబెట్టుకోవాలి అని చెప్పగానే సునంద, ఏంటండి ఏమంటున్నారు మీరు అని అంటే, మన ఆదిత్య ఆనందిలు పెళ్లి చేసుకున్నారు కానీ వాళ్ళకి ఏ ముచ్చట జరగలేదు, అందుకే వాళ్ళకి కూడా మంచి ముహూర్తం చూసి మొదటి రాత్రి ఏర్పాటు చేద్దాం అని చెప్పగానే ఇక సునంద బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి సునంద ఏమంటు ఏం ఆలోచిస్తున్నావు అని అంటే అప్పుడు సునంద, అదేనండి వాడు అలేఖ్యాన్ని ప్రేమించాడు కదా, ఆనంది మెడలో తాళైతే కట్టాడు కానీ వాడి మనసులో అలేఖ్యానే ఉందేమో అని నాకు అనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు శశికాంత్, లేదు సునంద, వాడు అలేఖ్యాన్ని మర్చిపోయి ఆనందితో సంతోషంగా ఉంటున్నాడు, ఒక్కసారి వాణ్ణి అడిగి చూద్దాం అని ఇక ఇద్దరూ అనుకొని ఆదిత్యతో మాట్లాడడానికి ఆదిత్య దగ్గరికి వెళ్తారు.
ఇక శశికాంత్, ఆది నీతో కాస్త మాట్లాడాలరా అని అంటే అప్పుడు ఆదిత్య, ఏంటి నాన్న నాతో మాట్లాడడానికి పర్మిషన్ అడగాల, చెప్పండి ఏం మాట్లాడాలి అని అడుగుతాడు. అప్పుడు సునంద, అదేరా ఆది, నీ జీవితం అలేఖ్యతో ఆగిపోకూడదు అని నీకు పెళ్లి చేశాం. మన అదృష్టం బాగుండి ఆనంది లాంటి మంచి అమ్మాయి నీ జీవితంలోకి వచ్చింది. ఇప్పుడు నీ జీవితాన్ని ఆనందితో ప్రారంభించాలిరా అని చెప్పగానే ఇక ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆదిత్యకి మనసులో అలేఖ్య గుర్తొస్తూ ఉంటుంది. అది కాదు నాన్న అలేఖ్య అని చెప్తూ ఉంటే, లేదురా అది అలేఖ్యకి పెళ్ళైపోయి తను కూడా సెటిల్ అయిపోయే ఉంటుంది. కానీ నువ్వు తన కోసమే ఎదురు చూసి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు, నీ జీవితం ఇక్కడితోనే ఆగిపోవద్దు అని ఇక శశికాంత్ చెప్తూ ఉంటే ఇక సునంద శశికాంత్ ఇద్దరూ కూడా ఆదిత్యాన్ని బలవంత పెడతారు. ఇక ఆదిత్య కూడా సరే నాన్న మీ ఇష్టం అని చెప్పగానే సునంద శశికాంత్ చాలా సంతోషపడతారు. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక సునంద శశికాంత్ పంతులు గారిని పిలిపించి ఆదిత్య ఆనందిలా శోభనానికి ముహూర్తం పెట్టమని చెప్తాడు. ఇక అది తెలుసుకున్న జీవన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పంతులు గారు జాతకాలు ముహూర్తాలు అన్నీ చూసి ఇంకో రెండు మూడు రోజుల తర్వాత కానీ మంచి ముహూర్తం లేదు అని చెప్పడంతో ఇక సునంద శశికాంత్ సరే పంతులు గారు ఆ రెండు మూడు రోజుల తర్వాతనే ముహూర్తం పెడతాం అని అంటుంది. ఇది తెలుసుకున్న జీవన అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి ఇలా జరుగుతుంది అంటే రేపు ఆనంది ఆదిత్యాలకి ఫస్ట్ నైట్ జరిగిపోతే నా పరిస్థితి ఏంటి? ఈ చైతన్య నన్ను భార్యగా దగ్గరికి తీసుకోవడం లేదు. అలాంటప్పుడు ఈ ఇంటికి ఆనందియే వారసులను ఇస్తే ఇక అత్తయ్య గారు ఆనందిని నెత్తిన పెట్టుకుంటుంది. మరి నా పరిస్థితి ఏంటి? లేదు, అలా జరగకూడదు. అలా జరగకూడదు అంటే ఏం చేయాలి అని జీవన ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే జీవనకి ఇందుమతి గుర్తొస్తుంది. అవును, పెద్దమ్మకి ఈ విషయం చెప్పాలి అని వెంటనే ఇందుమతికి ఫోన్ చేస్తుంది. జీవన నుండి ఫోన్ రాగానే ఏంటి ఇది ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి ఆ చెప్పే అని అంటుంది. అప్పుడు జీవన, ఏంటి పెద్దమ్మ చెప్పేది, నువ్వు ఏం చెప్పావు, ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఇప్పుడు ఏమైందే అని అడుగుతుంది. అప్పుడు జీవన, ఏమైందా, ఇక్కడ ఆ ఆదిత్యకి కాళ్ళొచ్చాయి అని చెప్పగానే ఇందుమతి షాక్ అయిపోతుంది. ఏంటే ఏమంటున్నావు, ఆ ఆదిత్య గారికి కాళ్ళొచ్చాయా అని అంటే అప్పుడు జీవన, అవును పెద్దమ్మ, వాడికి కాళ్ళొచ్చాయి. ఇంకో రెండు మూడు రోజుల్లో ఆన ఆదిత్య ఆనందిలకి శోభనానికి ముహూర్తం కూడా పెట్టబోతున్నారు. అదే జరిగితే ఇక నా లైఫ్ వేస్ట్ పెద్దమ్మ. ఇక్కడ ఆనంది జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఈ ఇంటికి అదే ముందు వారసులను ఇస్తే మాత్రం ఇక అత్తయ్య గారు నన్ను అస్సలు డేకను కూడా డేకరు అని అంటుంది. అది విని ఇందుమతి కూడా బాగా ఆలోచించి, లేదే అలా ఈ పెద్దమ్మ ఉండగా అలా ఎప్పటికీ జరగనివ్వము, నువ్వే ఆ ఇంటికి మొదటి వారసులని ఇవ్వాలి అని ఇందుమతి అంటుంది. ఎలా పెద్దమ్మ అని అంటే ఇందుమతి జీవనాకి ఒక ప్లాన్ని వివరిస్తూ ఉంటుంది. అది విని జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఇందుమతి జీవనాకి ప్లాన్ చెప్పిన తర్వాత, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యవే, ఇక ఆ ఆనంది లైఫ్లో తల్లి కాకుండా పోతుంది అని చెప్పగానే ఇక జీవన కూడా సరే పెద్దమ్మ చాలా మంచి ప్లాన్ చెప్పావు అని అనుకుంటూ ఉంటుంది. అసలు ఇందుమతి ఏం ప్లాన్ చెప్పింది, జీవన ఏం చేయబోతుంది, నిజంగానే ఆనంది మాతృత్వాన్ని కోల్పోబోతుందా తెలుసుకోవాలి అంటే నేను పెట్టే నెక్స్ట్ పార్ట్ని మిస్ కాకుండా చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.